హాయ్ ఫ్రెండ్స్, మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం, నేను అక్క. హాయ్. మేము ఎందుకు వచ్చినామంటే చెప్పినా కదా, మా పెద్దమ్మకి బాగాలేదనేసి అయితే వచ్చినాం అన్నట్టు చూడడానికి. చాలా రోజులే. అండ్ మా పెద్దనాన్న కూడా కాలు ఫ్రాక్చర్ అయింది కదా, 15 డేస్ అవుతుంది.
తెలిసి వచ్చినావు కదా.
అదే తెలుసు, ఇప్పుడు తెలిసింది కాబట్టి వచ్చిన. కానీ మీరు అనుకుంటారు కావచ్చు, ఇది కూడా లాగ్ చేయాలా, మీరు చూడడానికి వెళ్ళింది కూడా అనుకుంటావచ్చు. కానీ మేము వచ్చేసరికి చూడండి, మా వదిన మక్క రొట్టెలు ప్రిపేర్ చేస్తుంది. ఇంకా మా పెద్దమ్మ కుండలో మటన్ కర్రీ, ఏం కర్రీ చేసింది?
చికెన్.
చికెన్ కర్రీ చేసింది, naatu Kodi కర్రీ చేసిందంట. అది కూడా చూపిస్తా. అంటే మేము వచ్చి వండి వాళ్ళని తినబెట్టాలి, వాళ్ళ హెల్త్ బాగాలేదు కాబట్టి. కానీ వాళ్ళే మా కోసం ఇవన్నీ ప్రిపేర్ చేసిర్రు, అందుకే మీకు కూడా చూపించాలని అనుకున్నా. ఇప్పుడైతే చూపిస్తా. అత్తమ్మ.
మా అత్తమ్మకి అందరూ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఊబర్. ఏం చేసుకోండి?
సబ్స్క్రైబ్.
నా అత్తమ్మ ఛానల్ని లైక్ చేయండి.
మా అత్తమ్మ ఛానల్ని లైక్ చేయండి.
అందరికీ దండాలు.
అందరికీ
దండాలు పెట్టు, దండం పెట్టు. ఆ? పెట్టు. మా మర్దల్. మా పెద్దనాన్న కష్టాలు చూడండి. మా పెద్దనాన్న ఏం చేస్తావు నాన్న ఇందులో? ఇది దేనికి పెట్టినావు? చూడండి, వాళ్ళ కూతుర్లు వచ్చిర్రు అనేసి fish fry చేస్తురంట. చేపలు తీసుకొచ్చినావా? మంచిగా ఫుడ్ వండాలి, కడుపు నిండా పెట్టాలి అనేసి ఉంటుంది స్పెషల్గా. ఇప్పుడు ఏం చేస్తావు పెద్దమ్మ అందులో?
ఫ్రై చేస్తా బిడ్డ.
చేపల ఫ్రై.
చేపల ఫ్రై.
బయట కూర్చొని, సమ్మర్ స్టార్ట్ అయింది కదా, బయట కూర్చొని వంటలు చేస్తున్నాం. వాళ్ళని చూపించి అక్కడ వాళ్ళు మక్క రొట్టెలు చేస్తున్నారు. మా అల్లుడు video తీయడానికి భయపడుతున్నాడు.
ఏం భయపడతలేదమ్మా బిడ్డ, ఏం భయపడతలేదు.
చూడండి, మా పెద్దమ్మ ఈ రోజు యాక్టివ్గా ఉంది చూడండి. నిన్న మొన్న దాకా హెల్త్ బాగాలేదు, హెల్త్ బాగాలేదు అని. మేము వచ్చినాం కదా, ఆమె అవన్నీ మర్చిపోయింది, వండులో స్టార్ట్ చేసింది అన్నమాట. పెద్దమ్మ రోజు మక్క రొట్టెలు చేసి పెడతారా?
हाँ, చేస్తా బిడ్డ.
రోజు చేస్తా. ఇప్పుడైతే fish fry.
రోజు చేస్తలేను, చేత అయితలే, చేస్తలేను. Endukante అంటే ఇక నాకు చేత అయితలేదు. మీరు వచ్చిండ్రు కదా, నా బిడ్డలు వచ్చిండ్రు అని సంతోషం. నా బిడ్డలు వచ్చిండ్రు అని సంతోషం. నేనే వంటలు చేస్తున్నా.
ఒక 10 టైమ్స్ కాల్ చేస్తా ఉంటది. వాళ్ళని చూపించు ఒకసారి రా దగ్గరికి వెళ్ళి. మనీ काढ रो मैं थोड़ा, बरोबर देखो। मैंने आड़े काढ। टाटा खानी ना? Tata, bye bye.
తిందురా, తిందురా రి.
అన్నాలు చాలా రోజుల తర్వాత కలుసుకున్నాం మా అన్న నేను.
అవును. చెల్లె కష్టపడి.
ఏది? ఎక్కడి నుండి తీసుకొచ్చినావు? బయట ఫుడ్ తినద్దు. ఆ? ఇంట్లో మంచిగా చేసుకొని తినొచ్చు. చూడు, పెద్దమ్మ ఎన్ని వంటకాలు చేసిందో. ఎవరు? నువ్వేం పని చేస్తున్నావు?
ఫ్రై చేసిన. ఈ నాటుకోడి కోసి ఈ కుండలో వండి, అలా ఇగో ఇంట్లో కుమ్మరేసిన.
ఏది కూర?
endukante ఇంట్లో ఈ గంటిలో రాదు అని.
ఆహా.
ఇట్లా.
naatu Kodi curry, fish fry, makka rottelu.
మక్క రొట్టెలు.
నిమ్మకాయలు.
బిడ్డ, అన్ని మంచిగా కూర్చొని మంచిగా తినాలి బిడ్డ.
సరే, సరే.
ये पण दारू तो घालतो।
टाइम है, घऊं तारो कोनी।
तारो कोनी, तो पूत से सामने से। सिरे से टापा टापा हारो।
हारो।
खत्म।
तीन केवढी जरा लारी रे, हमें दिन देना कस्तो।
मार जान देना।
ये केन देची अभी? ये विंटी।
दोई बेटी देना।
दोई के, दोई बेटी के देना।
अरे, झगड़ा झगड़ा कर ली तो
उमाना?
बुझी ने।
बुझी ना, आता लारे, लारे नी?
लारे ने।
ई विंटी हमेन दीज जणीन कच। विंटी हमेन दीज जणीन कच।
तू गोकलीस ढीलो।
पांच बेटी, पांची बेटीने फर्स्ट गाणो बुजीर मोटे छ छच्या। बुजीर छच्या आंग वाया करले वो वर्षी झल्लेणो। फेर वर తర్వాత आपण पद्मार छोरा, चिंटू। चिंटू।
हाँ, हाल देतो।
चिंटू देना की। चिंटू, चिंटू ले ले తర్వాత
तमार से ఇది मार बेटीन तू का?
ई मार बेटीन देना, उस मार बेटीन दे।
पकोड़ा तोड़ा सोनो।
कतरा रे?
अब आपणे खड़े जना, जना कुए ती को, जेठ कुए ती को, काई ती को, आपणे खड़े नी। ये अतरा भी।
तम अतरी दूरेती आई खराव नी।
हम चारे खराव।
एगो बाई चिवड़ा सो। एगो आना। हाँ मा, काय तू जामणेती धान खादी काय?
हाँ, धान खादी।
हाँ, हाँ, हाँ। उदे केळा खो, केळा। हाँ, उदे केळा खो। हाँ, दे मेली, दे मेली। खो।
गरम कोनी भैया। टाइम है, अब।
ए भैया, ये तो है नी?
खैर, खैर, बुढ़ी।
आता आन राजू।
आपण भलू रमेश।
केळा। केळा आला। काय जर ताट नाही।
बालो चेन
ए मा, वन खो तू, छोल मेली जन खो।
रमेश, इधर बुढ़ी।
ए मा, उदे राजू दे रो।
हाते अंधल।
खो। एक ही भिया। अब हाला आय मावो, चूलो मुलो करतो इते मेगी। हानो, हानो हाला मा, हानो हाला, हानो।
हात, हात,
हाँ, हानो हाला, टाटा हात। हाँ।
ये।